నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ముందస్తు సంక్రాంతి పండుగ సందర్భంగా రామంతపూర్ ప్రాంతంలోని శ్రీనగర్ కాలనీ ఎస్వి హై స్కూల్ కరస్పాండెంట్ పి వసుంధర ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ పర్వేద వెంకటేశ్వరరావు, హెడ్ మాస్టర్ పి వసుంధరలు మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా విద్యార్థులు పతంగులు ఎగరవేసే సమయంలో చైనా మాంజా ఉపయోగించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉంటూ సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆఫీస్ ఇన్ఛార్జ్ బి కావ్య, పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
అంటూ నాతో ఉండాలా.
ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ మన ముందుకు రాబోతున్నారు. First class student, come on, there are first class students to sing a song. చక్కని ధైర్యం చేస్తున్నారు. బొమ్మ.